ముప్పై సంవత్సరాల MRPS ఆవిర్భావం నుండి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగలు ఎన్నో హక్కులను సాధించుకోవడం జరిగిందని MRPS జిల్లా అధ్యక్షులు బచ్చల రజనీకాంత్, మంద కుమరయ్య కాలనీ వ్యవస్థాపకులు రాసపల్లి రవికుమార్ తెలిపారు. MRPS ముప్పై ఆవిర్భావ వేడుకలను, మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఆదివారం గోదావరిఖని చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు MRPS నాయకులు మాతంగి కుమార్ జెండా ఎగురవేయగా నాయకులు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ కులాల్లోని యాభై తొమ్మిది ఉపకులాలకు సమానంగా సామాజిక న్యాయం జరగాలంటే మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడమే మన ముందున్న లక్ష్యమని అన్నారు. త్వరలోనే మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణను సాధించుకుంటామని తెలిపారు.
ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మొదలుపెట్టినటువంటి మాదిగ దండోర ఉద్యమం నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని సమాజంలో ఒకనాడు మాదిగానే కులం పేరు చెప్పుకోనికి సిగ్గుపడ్డటువంటి జాతిలో పుట్టినటువంటి మేము ఈరోజు మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా ఇవాళ సమాజంలో తలెత్తుకునే విధంగా తిరిగే విధంగా మరి మందకృష్ణ మాదిగ గారు చేపట్టినటువంటి ఉద్యమం అనేక రాష్ట్రాలలో సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తూ అనేక రాష్ట్రాలలో తలెత్తుకొని తిరిగే విధంగా గౌరవం గౌరవించబడే విధంగా మాదిగలు ఈ స్థాయికి ఎదిగారంటే కేవలం మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితమే అని మరొక్కసారి అందరికీ మాదిగ జాతి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈనాటి ఈ యొక్క కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో, అన్ని డివిజన్లలో మరి ముప్పైవ ముప్పై సంవత్సరాల వసంత పూర్తి చేస్తున్నటువంటి MRPS జెండాను అన్ని డివిజన్లలో ఆవిష్కరించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రామం, ఇక్కడ ఉన్నటువంటి గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగలందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర నాయకులు ఉప్పుకోట పర్వతాలు, MRPS MSP నాయకులు పల్లె బాపు, దశరథం, రాజయ్య, రాంబాబు, మాటూరి నరసింగం, రమేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.